అందరికీ నమస్తే అండి. ఈ బెట్టింగ్ యాప్స్కి సంబంధించి ఇప్పుడు మన రాష్ట్రంలో, ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా కేసులు నమోదవుతున్నాయి. ఇదంతా కూడా ఒక సంచలన వ్యవహారంగా మారింది. ఇది ఇప్పుడే బయటకు వచ్చిన వ్యవహారం కాదు. దాదాపుగా ఒక మూడు నాలుగేళ్ల నుంచి ఈ సంస్కృతి విపరీతంగా ఉంది. మేబీ కోవిడ్ తర్వాత ఇది బాగా విస్తృతంగా వచ్చింది. సోషల్ మీడియా వాడకం పెరిగింది, యూట్యూబ్ ఛానల్స్ గ్రోత్ పెరిగింది, ఇన్ఫ్లుయెన్సర్స్ పెరిగారు. సో ఇదంతా పెరిగేసరికి ఈ మూడు నాలుగు సంవత్సరాల నుంచి కూడా బెట్టింగ్ యాప్స్ పెరిగాయి, లోన్ యాప్స్ పెరిగాయి. సో దీని మీద ఒక పది కీలకమైన అంశాలు నేను చెప్తాను, చాలా సున్నితమైన కీలకమైన అంశాలు. అసలు ఈ బెట్టింగ్ యాప్స్ ఓవరాల్ వ్యవహారం ఏంటి, ఈ కేసులు కంక్లూజన్ ఏమవ్వచ్చు, ఈ కేసులు ఎంతవరకు వెళ్తాయి అనేది కూడా కంక్లూజన్ చెప్తా. సో మనం ముందుగా అసలు ఈ బెట్టింగ్ యాప్స్ ఎక్కువగా వాడుతున్నది యూత్, కుర్రాళ్ళు. పదహారు సంవత్సరాల నుంచి ముప్పై ఐదు నలభై ఏళ్ళ మధ్యలో ఉన్న వాళ్ళే ఈ betting apps ninety five percent వాడేది వాళ్ళే. వాళ్ళ మొబైల్స్లోనే ఈ యాప్స్ ఉంటాయి. వీళ్ళు బెట్టింగ్ ఆడడం కోసం దగ్గర డబ్బులు ఉండవు. ఏజ్ గ్రూప్ వాళ్ళ దగ్గర చాలా తక్కువ ఉంటాయి. ఇంజనీరింగ్ కాలేజీలోనో డిగ్రీ కాలేజీలోనో చదువుతున్న వాళ్ళు, లేదంటే బయట ఏదో చిన్న చిన్న వ్యవహారాలు చేస్తున్న వాళ్ళు, లేదంటే చదువు మానేసి ఇళ్ళల్లో ఖాళీగా ఉండేవాళ్ళు, నిరుద్యోగులు, వాళ్ళకే ఈ బెట్టింగ్స్ అలవాటు ఉంటాయి. సో వీళ్ళు బెట్టింగ్ ఆడడానికి ఎక్కువగా అక్రమ సొమ్ముకే అలవాటు పడుతున్నారు, చిన్న చిన్న అప్పులకే అలవాటు పడుతున్నారు. సో బెట్టింగ్ యాప్స్ వాడుతున్న వాళ్ళలో నలభై రెండు శాతం మంది లోన్ యాప్స్ కూడా వాడుతున్నారు. లోన్ యాప్స్లో చేబదులుగా ఒక ఐదు వేలో పదివేలో రెండు వేలో మూడు వేలో చేబదులుగా తీసుకొని దాంతో బెట్టింగ్ వేసి తిరిగి చెల్లించలేకపోతున్నారు. లేదా వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర వాళ్ళ ఇంట్లోనే చేబదులుగా తీసుకొని నష్టపోతున్నారు, తిరిగి ఇవ్వలేకపోతున్నారు. ఇలా నేను గతంలోనే చెప్పాను, మన మన నేను బెట్టింగ్ యాప్స్కి సంబంధించి చేసిన వీడియోలో కింద కామెంట్లు చూస్తే చాలు, ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకున్నారు. డబ్బులు తిరిగి కట్టలేక బెట్టింగ్స్ వేసి నష్టపోయి కోట్లకు కోట్లు నష్టపోయారు, లక్షలకు లక్షలు నష్టపోయారు. మన సబ్స్క్రైబర్సే చాలామంది ఉన్నారు. విజయవాడ, బెంగళూరు, ఏలు భీమవరం, ఏలూరు, చాలా ఇన్సిడెంట్లు. నేను మొన్న ఈ బెట్టింగ్ యాప్స్ మీద వీడియోలు చేసినప్పుడు చాలామంది నాకు ఫోన్ చేసి చెప్తున్నారు, కానీ వాళ్ళ పేర్లు ఊర్లు మనం చెప్పకూడదు. ఇన్సిడెంట్లు జరుగుతూనే ఉన్నాయి ప్రతి ఊర్లో. అది అంటే ఇది క్రైమ్ పెరుగుతుంది. ఈ బెట్టింగ్ యాప్స్ వాడకం వలన క్రైమ్ అనేది ఎలా పెరుగుతుంది చూడండి. దొంగతనాలు పెరుగుతున్నాయి, నేరాలు పెరుగుతున్నాయి, అప్పులు పెరుగుతున్నాయి, ఆత్మహత్యలు పెరుగుతున్నాయి. ప్లస్ ఈ మిడిల్ ఏజ్ గ్రూప్లో, యంగ్ ఏజ్ గ్రూప్లోనే ఇది జరుగుతుంది. అలాగే సాధారణంగా రోజుల్లో సంవత్సరానికి పది నెలల పాటు రోజు బెట్టింగ్ ఆడేది పది నుంచి పన్నెండు కోట్ల మంది డైలీ యావరేజ్గా. కానీ ఐపీఎల్ సీజన్లో ముప్పై కోట్ల మంది వరకు బెట్టింగ్ ఆడతారంట రోజుకి, ఈ లెక్క.
అలాగే సాధారణంగా ఒక రోజుకి నాలుగు నుంచి ఐదు వేల కోట్లు ట్రాన్సాక్షన్స్ జరిగితే బెట్టింగ్ యాప్స్కి ఇది ఓన్లీ ఇండియా లెక్క చెప్తున్నా, నాలుగు నుంచి ఐదు వేల కోట్లు ట్రాన్సాక్షన్స్ జరిగితే ఐపీఎల్ జరుగుతున్నప్పుడు సుమారుగా పద్నాలుగు వేల కోట్లకు పైగా బెట్టింగ్ ట్రాన్సాక్షన్స్ జరుగుతాయి రోజు, ప్రతిరోజు మన భారతదేశంలో. ఇది ఒక అనఫీషియల్ లెక్క. అలాగే ఈ యాప్స్ రన్నింగ్ మొత్తం కూడా ఇండియాకి సంబంధం లేదు, భారతదేశ ప్రభుత్వానికి ఈ వ్యవస్థలకు ఎక్కడ వీళ్ళు దొరకరు. ఇవన్నీ కూడా చాలా చిన్న చిన్న కంట్రీస్ నుంచి టెక్నాలజీ బాగా డెవలప్ అయిన చిన్న చిన్న కంట్రీస్, మెక్సికో, కెనడా, ఆ ఆ దేశాలు ఉన్నాయి కదా, అక్కడ నుంచి ఆపరేట్ చేస్తారు ఇవి. సో మన న్యాయ వ్యవస్థకి, మన ఈ ఆర్థిక శాఖకి దేనికి సంబంధం లేదు. మన దేశంలో ఉన్న ఎంత పెద్ద వ్యవస్థ కూడా వీళ్ళని ఏమీ చేయలేరు. వీళ్ళని జిఎస్టీ అధికారులు కానీ, IT అధికారులు కానీ, మనీ లాండరింగ్ ఈడీ వాళ్ళు కానీ, లేదా న్యాయశాఖ కానీ వీళ్ళని ట్రేస్ చేయడానికి ఎంత గట్టిగా ప్రయత్నించినా వీళ్ళ దొరకట్లేదు అనమాట. సోర్స్ ఏమీ లేదు. వీళ్ళు కేవలం ఇప్పుడు ప్రభుత్వానికి, పోలీసులకి, జిఎస్టీ వాళ్ళకి, IT వాళ్ళకి, ఈడీ వాళ్ళకి దొరికిన ఏకైక సోర్సు ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్న వాళ్ళు మాత్రమే. వీళ్ళకి డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి అనే దాని మీద మాత్రమే ఫోకస్ పెట్టారు. వీళ్ళకి అంటే నాకు ఒక లక్ష రూపాయలు వచ్చింది అనుకుందాం బెట్టింగ్ యాప్స్ నేను ప్రమోట్ చేయడం ద్వారా, ఆ లక్ష రూపాయలు నాకు ఎక్కడి నుంచి వచ్చింది, ఏ బ్యాంక్ అకౌంట్ నుంచి వచ్చింది అనేది చూసి ఆ బ్యాంక్ అకౌంట్కి వెళ్ళి మీకు ఈ ఖాతా ఎవరు మెయింటైన్ చేస్తున్నారు అనేది కనుక్కొని అలా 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 వెళ్తున్నారు. మరి ఇది ఎక్కడ ఆగిపోతారో తెలియదు. కానీ వీళ్ళు ఎవరు కూడా మన దేశంలో వాళ్ళు కాదు, మన దేశంలో చట్టానికి సంబంధం లేని వాళ్ళే ఎక్కువ. సో ఇది కేంద్రం స్థాయిలో రకరకాల శాఖలు ఇన్వాల్వ్ అయితే కానీ దీన్ని ఫైండ్ అవుట్ చేయలేరు, ముగింపు అనేది ఉండడం కష్టం అన్నమాట. అలాగే మీకు పక్కన ఒక ఫోటో చూడండి. ఇది గన్నవరం నుంచి విజయవాడ వెళ్తున్నప్పుడు మేము దారిలో మీరు ఒక హోర్డింగ్ చూడొచ్చు. బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయడం నేరం, వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు. ఎవరైతే ఆ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్నారో వాళ్ళందరి మీద కేసులు కట్టారు. ప్రకాష్ రాజ్ గారు అండ్ vijya devarakonda, rana daggubati, manchu lakshmiతో సహా ఈ హర్ష సాయి సోన్సో వీళ్ళందరి మీద దాదాపుగా ఒక ఇరవై ఐదు మంది మీద కేసులు కట్టారు. ఓకే, మరి ఇక్కడ హై హైవే మీద ఇటువంటి ప్రమోషన్స్ ఎవరు చేస్తున్నారు? అలాగే విరాట్ కోహ్లీ ఒక betting app promotion, Rana Daggubati ఒక రమ్మీ సర్కిల్, రమ్మీకి సంబంధించి ఏదో యాప్. ఇప్పుడు మనకి ఐపీఎల్ స్టార్ట్ అయింది. ఐపీఎల్కి మనం ఓపెన్ చేసినప్పుడు ఇప్పుడు ఐపీఎల్ సీజన్ కాబట్టి మీకు యాడ్లు చూడండి, ఏ ఓటీటీ ఓపెన్ చేసినా, ఏ యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసినా మీకు బెట్టింగ్ యాప్స్కి సంబంధించిన అడ్వర్టైజ్మెంట్లు ఎక్కువగా వస్తాయి. చూడండి, మీరు పక్కన స్క్రీన్ షాట్ ఆహా ఓటీటీ ఓపెన్ చేస్తే ఈరోజు వచ్చిన యాడ్ అది. అంటే ఎక్కడ ఎంత స్థాయిలో ఏదో ప్రమోట్ చేసిన వాళ్ళని పట్టుకున్నంత మాత్రాన ఇది కాదు, ఇది బా కేంద్ర ప్రభుత్వం స్థాయిలో, పార్లమెంట్ స్థాయిలోనే జరగాలి. చాలా శాఖలు దీనిలో ఇన్వాల్వ్ అవ్వాలి. చూడండి, పక్కన ఎన్నో యాడ్లు వస్తాయి. మనం టీవీ చూస్తున్నప్పుడు, యూట్యూబ్, ఈవెన్ ఈ వీడియో కూడా మీకు ఏ rummy app, betting app pro ad వచ్చినా ఆశ్చర్యపోక్కర్లా. ఎందుకంటే ఇది మన కంట్రోల్లో ఉండదు, యూట్యూబ్ కంట్రోల్లో ఉంటుంది. మీకు ఏ యాడ్ రావాలనేది యూట్యూబ్ వాళ్ళు డిసైడ్ చేస్తారు.
మన కంట్రోల్లో ఉండదు. మరి దీన్ని ఎవరు కట్టడి చేయగలరు? ఇప్పుడు నేను నాకు నేనుగా నేను ఇదిగో పలానాది వాడండి అని నేను చెప్తే నాకు తప్పు. కానీ గూగుల్ యాడ్స్ ద్వారా మీకు యాడ్స్ వస్తాయి చూసారా, అది మనకు సంబంధం లేదు, యూట్యూబ్ వాళ్ళు వేస్తారు యాడ్లు అవి. సో అలా వచ్చిన దాన్ని ఎవరు కంట్రోల్ చేస్తారు? దీన్ని సెలబ్రిటీలే పలానా దానిలో రమ్మీ వాడండి, రమ్మీ ఆడండి అంటే ఎవరు కంట్రోల్ చేస్తారు? భారతదేశంలో ఎన్ని రమ్మీ సైట్లు లేవు? ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో నిషేధించారు, ఓకే. మరి ఇండియాలో ఉన్నాయిగా. ఫేక్ ఐపీ అడ్రస్ పెట్టి వాడుతున్నారుగా, ఫేక్ లొకేషన్స్ పెట్టి, ఫేక్ జీపీఎస్ పెట్టి ఆడుతున్నారుగా, వాళ్ళని ఎవరు కంట్రోల్ చేయగలరు? అంతెందుకు మన Indian cricket team official sponsor ఎవరు? డ్రీమ్ లెవెన్ కాదా? డ్రీమ్ లెవెన్ అనేది డ్రీమ్ లెవెన్ అనేది బెట్టింగ్ యాప్ కాదా? ఆన్లైన్ గేమింగ్ యాప్ కాదా? అది డబ్బులతో నడిచే వ్యవహారమేగా. డబ్బులతో నడిచే వ్యవహారం అంటే అది చట్ట ప్రకారం రిజిస్టర్ అయ్యి ఉందా? రిజిస్టర్ అయితే నైపుణ్యంతో ఆడేదా, లక్తో ఆడేదా? డబ్బులకు సంబంధం లేకుండా స్కిల్స్తో ఆడతారా? నైపుణ్యంతో సంబంధం లేకుండా డబ్బులతో ఆడే ప్రతిదీ గ్యాంబ్లింగ్ అని చట్టం చెబుతోంది. మరి డ్రీమ్ లెవెన్ ఎందుకు అఫీషియల్ స్పాన్సర్గా ఉంది? ఒకసారి దాని మీద కూడా ఇండియన్ క్రికెట్ టీం మీద కేసులు నమోదు చేయగలరా? సో ఇది అంతా కూడా కొంచెం డెప్త్గా వెళ్తే కొద్దీ పెద్ద పెద్ద తలకాయలు ఇన్వాల్వ్ అవుతాయి అన్నమాట. అలాగే వీడియోస్ని బట్టి వీళ్ళకి డబ్బులు ఇస్తారు, వీడియోకి వచ్చే వ్యూస్ని బట్టి. ఇప్పుడు లక్ష్మి ఎవరు, విష్ణుప్రియ, ఆ అమ్మాయి వీడియోకి ఒక్కో వీడియోకి లక్ష రూపాయలు, ఎందుకంటే తన వ్యూస్ ఒక లిమిట్ ఐదారు లక్షల వ్యూస్ వస్తాయి. అదే హర్ష సాయి మిలియన్స్లో వ్యూస్ వస్తాయి, తనకు పేమెంట్స్ కూడా చాలా గట్టిగా ఉంటాయి. మినిమం ఐదు లక్షల నుంచి పదిహేను లక్షల వరకు ఉండొచ్చు తనకి. తను నెల మొత్తం మీద ఒక నాలుగైదు వీడియోలు చేస్తాడు, ఒక్కొక్క వీడియోకి ఐదు లక్షల నుంచి పదిహేను లక్షలు ఛార్జ్ చేస్తాడు ఇలా బెట్టింగ్ యాప్స్ కోసం. సో దీని మీద కూడా కొంచెం అంటే ఎక్కువ తీసుకుంటుంది అతనే, ఎందుకంటే హైలీ ఇన్ఫ్లుయెన్స్డ్ పర్సన్ అతను. నిజానికి rana daggubati కంటే లేదంటే ఈ విజయ్ దేవరకొండ లాంటి హీరోల కంటే హర్ష సాయికి ఎక్కువ క్రేజ్ ఉంటుంది. అతను చేసే వీడియోస్ అంత ఇన్ఫ్లుయెన్స్గా ఉంటాయి, అంత ఇంట్రెస్టింగ్గా ఉంటాయి, కాబట్టి అతను ఎక్కువ ఛార్జ్ చేస్తాడు. ఇప్పుడు అతని మూలాల్లో కూడా వెళ్తున్నారు, అసలు అతనికి వచ్చిన అకౌంట్లో ఈ మొత్తం వీళ్ళందరూ అకౌంట్లో కూడా పట్టుకొని ట్రేస్ చేస్తున్నారు అనమాట. అలా భారతీయ చట్టాలకు సంబంధం లేకుండా, భారతీయ వ్యవస్థలకు సంబంధం లేకుండా, భారతదేశంలో ఉన్న నేరాలకు సంబంధం లేకుండా ఎక్కడెక్కడి నుంచో వ్యవహారాలు నడిపిస్తున్నారు. కాబట్టి వీళ్ళని పట్టుకోవడానికి ఈ మియాపూర్ పోలీసులో, పంజాగుట్ట పోలీసులో ఎంతవరకు ప్రయత్నించగలరు? కేవలం వీళ్ళని ఆపేసి ఎవరైతే ప్రమోట్ చేస్తున్నారో వాళ్ళని మీద కేసులు కట్టి వాళ్ళని ఏదో అరెస్ట్ చేసినంత మాత్రాన ఇది కంట్రోల్ అవుతుందా లేదా అనేది ప్రశ్న. నే నేను అనుకునేది ఏంటంటే సెంట్రల్ గవర్నమెంటే, కేంద్ర ప్రభుత్వం ఒక యాక్ట్ తీసుకురావాలి అవసరమైతే. పార్లమెంటు స్థాయిలోనే చర్చ జరగాలి. అవసరమైతే విదేశాంగ శాఖ ఇన్వాల్వ్ అయ్యి ఏ ఏ దేశాల నుంచి బెట్టింగ్ యాప్స్ రన్ అవుతున్నాయో అక్కడి నుంచి కంట్రోల్ చేయాలి.
ఇప్పుడు ఈ యాప్ మీద బ్యాన్ విధిస్తారు అనుకుందాం, దానిలాంటిది ఇంకో యాప్ వస్తుందిగా. ఇప్పుడు పబ్జీ మీద బ్యాన్ విధిస్తే ఇంకేదో వచ్చిందిగా, దాని పేరేంటి, ఫ్రీ ఫైర్ ఏదో వచ్చిందిగా. టిక్ టాక్ మీద బ్యాన్ విధించిన తర్వాత ఇంకేదో వచ్చిందిగా, మోజనో లేదంటే ఇంకేదో ఏవో చాలా వచ్చాయిగా. ఇలా ఒక దరిద్రాన్ని వదిలించుకుంటే ఇంకో దరిద్రం వస్తుంది. ఇప్పుడు పారిమ్యాచ్ వదిలించుకుంటే దానిలాంటిది ఇంకో పేరుతో ఇంకోటి వస్తుంది. Same technology, same software, same purpose, పేరు మారుతుంది అంతే. ఇటువంటివి ఎన్నో వస్తున్నాయి. జిఎస్టీ అధికారులు రోజుకు ఒక యాభై పట్టుకుంటున్నారు, అయినా సరే మళ్ళీ మళ్ళీ కొత్త కొత్తవి వస్తున్నాయి. సో అందుకే దీన్ని కంట్రోల్ చేయడానికి సెంట్రల్ గవర్నమెంట్ ఇన్వాల్వ్ అయితేనే బెటర్ అన్నమాట. Thank you.